Welcome to X PRESS T V. Y S Jaganmohan Reddy పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతుకు అండగా రైతు పోరుబాట కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. నందిగామలో కూడా ఈ కార్యక్రమాన్ని పార్టీ నేతలు సమర్థవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నేతలు కూటమి ప్రభుత్వంపై నిరసన వ్యక్తం చేసి రైతులకు యూరియా సరైన సరఫరా లేకపోవడం, బ్లాక్ మార్కెట్ పరిస్థితులను అరికట్టకపోవడం వంటి సమస్యలను ప్రభుత్వ దృష్టికి తెచ్చారు. నందిగామ ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం అందజేసిన అనంతరం రాష్ట్ర నాయకుడు దేవినేని అవినాష్ మాట్లాడుతూ,
ఏదైతే ఈ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న యూరియా సమస్య ఉందో దాన్ని పరిష్కరించాలని చెప్పని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ తరఫున మేము పిలుపునిస్తే శాంతియుతంగా మేము ర్యాలీ చేస్తామంటే ఈరోజు పోలీసు వాళ్ళు ప్రతి చోట గారు గ్రామాల నుంచి రైతులు కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వస్తే ప్రతి చోట గారు అడ్డుకున్నారు. ఆటోల్లో వచ్చినా, బైకుల మీద వచ్చినా, బస్సులో వచ్చినా నిర్దాక్షిణ్యంగా వాళ్ళని దించేసి వెనక్కి పంపించారు. ప్రతి చోట గారా ఈరోజు మీ మీద మేము కేసులు బనాయిస్తూ మీరు కనుక వెనక్కి వెళ్ళకపోతాయని చెప్పని దౌర్జన్యంగా పోలీసు వాళ్ళు బెదిరించడం జరిగింది. ఈ రోజు అయినా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, రైతాంగం గారు ఈరోజు కథలు వచ్చి ఎంతమంది పోలీసులు వచ్చినా ఎంతమంది ఆపినా మేము వెళ్తాము, రైతుల కష్టం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో మేము కేసులు ఎదుర్కొన్నైనా మేము ముందుకు వెళ్తామని చెప్పని ఈరోజు దమ్ముగా ధైర్యంగా ఎంతమంది పోలీసులు ఉన్నా ఈరోజు ప్రతి ఒక్కరి గారు ముందుకొచ్చి ఆర్డీఓ గారి కార్యాలయం దాకా మేము వచ్చాము. ఈరోజు ఎందుకు ఇంత భయం? ప్రజలంటే భయమా? రైతులంటే భయమా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంటే భయమా? ఎవరంటే భయం మీకు? శాంతియుతంగా మేము వస్తామంటే గారా ఈరోజు కూటమి ప్రభుత్వం అడ్డుకుంటాను. సమాధానం చెప్పండి. ఈరోజు రైతులకు యూరియా అందక దాదాపుగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరం కాలంలో, సంవత్సరన్నర కాలంలో ఎవరైతే ఎవరైనా ఎక్కువ నష్టపోయారంటే అది రైతులే ఎక్కువ నష్టపోయారు. మిర్చి రైతులు కానివ్వండి, వరి రైతులు కానివ్వండి, ఈరోజు యూరియా అందక కానివ్వండి, ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి ఈరోజు రైతాంగం వచ్చింది. ఆ రోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ఈరోజు రైతు భరోసా అందజేసేవారు, ఆర్బీకే సెంటర్లు ఏర్పాటు చేసేవాళ్ళం. ఏ చిన్న కష్టం వచ్చినా సచివాలయం సిబ్బంది కానివ్వండి, ఆర్బీకేలో సిబ్బంది కానివ్వండి, రైతాంగానికి అండగా ఉండేది. ఈరోజు ఎవరున్నారు రైతుల గురించి పట్టించుకునే వాళ్ళు? మీరు చెప్పిన అన్నదాత సుఖీభవ గారా?